Telugu Desam party, BJP and Janasena కలయిక అనేది ఒక చారిత్రక అవసరం అని చెప్పి భావించవచ్చా? వాళ్ళు కూడా మొన్న ఒక లెటర్ రిలీజ్ చేశారు. 3 రోజులు chandrababu నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు అక్కడే ఉన్నారు. అమిత్ షా గారితో, మిగతా వాళ్ళు నడ్డా గారితో చర్చలు జరిపారు. ఈ చర్చలు ఎప్పుడైతే స్టార్ట్ అయ్యాయో జగన్మోహన్ రెడ్డికి చాలా ఆందోళన భరితంగా ఉన్నారు. వాళ్ళ పార్టీ ఆందోళన భరితంగా ఉన్నారు. వాళ్ళ మంత్రులు వచ్చి మిగతా వాళ్ళు వచ్చి బయటకు వచ్చి ఈ కలయిక తప్పు పట్టే ప్రయత్నం చేశారు. వాళ్ళు ఒక ఓపెన్ లెటర్ కూడా ఇచ్చేశారు. మేము ఎన్డీఏలోకి టీడీపీ రాబోతున్నాయి, 14వ తారీఖు మీటింగ్ ఏదైతే ఉందో దానికి టీడీపీని ఆహ్వానిస్తున్నామని చెప్తున్నారు. 17వ తారీఖు చిలకలూరుపేటలో ఒక బహిరంగ సభ జరగబోతుంది. దాంట్లో మోడీ కూడా వస్తున్న పరిస్థితి కనబడుతుంది. ఈ ముగ్గురు కలయిక ఆంధ్రప్రదేశ్కి మంచి రోజులను తీసుకొస్తాయి, ఆంధ్రప్రదేశ్కి ఒక డెవలప్మెంట్ దిశగా తీసుకెళ్తుందని మనం ప్రజలు నమ్మొచ్చు అంటారా?
గత 5 ఏళ్లలో ఆంధ్రప్రదేశ్లో దుష్ట శక్తి జడలు విప్పుకుని కరాళ నృత్యం చేస్తోంది. హత్యలు, మానభంగాలు, కిడ్నాప్లు, భూ కబ్జాలు, మాఫియా రాజ్యం వెళ్తోంది. ఈ దుష్ట శక్తి పైకి మహాశక్తి ప్రయోగమే ఇవాళ bjp, తెలుగుదేశం, జనసేన పొత్తు అన్నమాట.
మందు
ఎందుకంటే ఈ దుష్ట శక్తిని అణిచివేయాలంటే ఒక మహాశక్తి రావాలి. జగన్మోహన్ రెడ్డి కేవలం 3 అంశాలే టేకప్ చేసుకున్నాడు. ఏంటి? దొంగ ఓట్లు, వాలంటీర్లు, డబ్బు. ఈ మూడింటిని అతను నమ్ముకున్నాడు. ఈ మూడిటి పైన మరి bjp, తెలుగుదేశం, జనసేన ఒక త్రిశూలంగా మారాలి. దొంగ ఓట్లని లేకుండా చేయాలి, అట్లాగే డబ్బు బలాన్ని అరికట్టాలి, అట్లాగే వాలంటీర్లకు అడ్డుకట్ట వేయాలి.
చేయాలి.
ఈ మూడంచుల త్రిశూలమే bjp, జనసేన, తెలుగుదేశం అన్నమాట.
తెలుగుదేశం
దేశం కోసం bjp కలిసింది, రాష్ట్రం కోసం తెలుగుదేశం, జనసేన బీజేపీతో కలిశాయి. ఆ ప్రెస్ రిలీజ్లో కూడా మనం చూసాం, నరేంద్ర మోడీని బలోపేతం చేయాల్సిన బాధ్యత ఇవాళ దేశం పైన ఉంది.
అవును, అందరూ
బయటి శక్తుల యొక్క దురాక్రమణల నుంచి దేశాన్ని కాపాడుకోవాలన్నా, లేదు అంతర్గత శక్తులు ఇక్కడ చెలరేగిపోకుండా దేశ సార్వభౌమాధికారాన్ని దెబ్బతీయకుండా దీనికి అడ్డుకట్ట వేయాలన్నా ఇవాళ అక్కడ bjp రూపంలో మోడీ ఉండాలనేటటువంటిది ప్రబలంగా ఉంది.
కాపాడటానికి.
రామాలయం కట్టడం అనేది కూడా ఇవాళ పూర్తిగా ప్రజల్లో ఒక చక్కటి గొప్ప ఆకాంక్షల్ని పెంచింది.
అవునండి,
మళ్ళా మోడీ 3.0 రాబోతోంది అనేది ఎన్నికలకి 100 రోజుల ముందే ప్రజల్లోకి వెళ్ళిపోయిన పరిస్థితుల్లో ఒకవైపు ఇండియా కూటమేమో అది కాస్త చుక్కల కూటమిగా ఏమైపోతుంది, ఎక్కడికక్కడ విడిపోతారు.
విడిపోతుంది. అవును సార్.
రాహుల్ గాంధీ ఆయన సౌత్ టు నార్త్ జోడో యాత్ర, పాదయాత్ర వెళ్ళినప్పుడు అది కలిసి వచ్చింది. వరుస పెట్టి కర్ణాటకలో కాంగ్రెస్ వచ్చింది, తెలంగాణలో కాంగ్రెస్ వచ్చింది.
తెలంగాణలో వచ్చి
కానీ అదే Rahul Gandhi west to east, ఏది మణిపూర్ నుంచి ముంబై పాదయాత్ర కలిసి రాలేదు. ఆయన ఎక్కడ అడుగు పెడితే అక్కడ ఒక పార్టీ ఇండియా కూటమి నుంచి వైదొలుగుతోంది.
ఊడిపోతుకుంటూ వచ్చారు.
ఆయన వెస్ట్ బెంగాల్లో అడుగు పెట్టంగానే మమతా బెనర్జీ తలాక్ తలాక్ అన్నారు. ఆయన బీహార్లో అడుగు పెట్టంగానే నితీష్ కుమార్ వెళ్ళిపోయి మోడీతో కలిశారు.
జతగట్టాడు.
ఇలాంటి పరిస్థితుల్లో ఇక బీజేపీయే మళ్ళా గెలుస్తోంది అన్న దీంట్లో ఆంధ్రప్రదేశ్ ప్రతిపక్షాలు తెలుగుదేశం, జనసేన కూడా బీజేపీతో పొత్తుకి వెళ్ళాయి.
వెళ్ళి
ఎందుకోసం? రాష్ట్రం కోసం. కేంద్ర సహకారం లేకుండా ఆంధ్రప్రదేశ్ ఇవాళ ఇక్కడ మనలేదు. 12 లక్షల కోట్ల అప్పులో ఆంధ్రప్రదేశ్ ఉంది. విభజన చట్టం హామీలు ఇంతవరకు సరిగ్గా అమలు కాలేదు.
అమలు కాలేదు.
10 ఏళ్ళైనా కూడా వాళ్ళకు ఒక రాజధాని లేదు. ఉన్న రాజధానిని జగన్మోహన్ రెడ్డి 3 ముక్కలు చేశాడు. అమరావతి పూర్తి చేయలేదు, పోలవరం పూర్తి చేయలేదు. పోలవరం పూర్తి చేయకపోగా ధ్వంసమైంది, డయాఫ్రమ్ వాల్ దెబ్బతింది, గైడ్ బండ్ కుంగిపోయింది. ఇలాంటి పరిస్థితుల్లో మళ్ళా పోలవరం నిర్మాణం పరుగులు దించాలంటే 72% పూర్తి చేసినటువంటి chandrababu నాయకత్వంలో మళ్ళా కేంద్రం నుంచి నిధులు రావాలి. అప్పుడు మాత్రమే పోలవరం పూర్తవుతుంది.
పూర్తవుతుంది.
అమరావతి పూర్తి కావాలన్నా కూడా కేంద్రం నుంచి నిధులు రావాలి.
రావాలి.
ఇలాంటి పరిస్థితుల్లో మొత్తం విభజన చట్టంలో ఏమైతే చెప్పారో, ఏది Kadapa steel plant, Dugarajapatnam port కానీ, రామాయపట్నం పోర్టు కానీ, భోగాపురం ఎయిర్పోర్టు కానీ, ఇవన్నీ పూర్తి చేయాలంటే కేంద్రం అనేది ఆక్సిజన్.
పోటు ఎయిర్పోర్ట్
ఆంధ్రప్రదేశ్ ఇవాళ వెంటిలేటర్ మీద పండబెట్టాడు జగన్మోహన్ రెడ్డి. దీనికి ఆక్సిజన్ లేకపోతే బతకలేదు.
చచ్చిపోయి
కరోనాలో మనం చూసాం, ఆక్సిజన్ ఏ విధంగా లేకపోవటం వల్ల తిరుపతి రూయా ఆసుపత్రిలో దగ్గర దగ్గర 60 మంది చనిపోయారు.
కొనుక్కున్నారు, చనిపోయారు.
అలాంటి పరిస్థితుల్లో ఆంధ్రప్రదేశ్ ఉన్నప్పుడు మరి ఆక్సిజన్ ఏంటి? కేంద్రం.
కేంద్రం
కేంద్రంలో ఉన్న bjp ప్రభుత్వం కాబట్టి ఆ సహకారం కోసమే పొత్తు పెట్టుకున్నారు.
ప్రభుత్వం
ఇది జగన్మోహన్ రెడ్డి ఇక ఆ దెబ్బకి అతనిలో షివరింగ్ వచ్చేసింది. తన ఆటలు సాగవు, దొంగ ఓట్లు పనిచేయవు, వాలంటీర్లతో నడవదు, డబ్బు పనిచేయదు అనేది గ్రహించి విలవిల్లాడిపోతున్నాడు అన్నమాట.
సాగవు పోతున్నాడు.
ఇలాంటి పరిస్థితుల్లో జగన్మోహన్ రెడ్డి భయం ఏంటి? జైలు భయం.
ఇంకోటి
మళ్ళా నేను గనక అధికారంలోకి రాకపోతే, మళ్ళా chandrababu గనక ముఖ్యమంత్రి అయితే, నిన్న సిద్ధం సభలో కూడా ఈ రెండు పదాలే పదే పదే అంటున్నాడు, బెదిరిస్తున్నాడు.
తీసుకెళ్ళి లోపలేస్తా చెప్తున్నాడు అను.
ఇన్నాళ్ళు ప్రతిపక్షాలను బెదిరించాడు, మీడియాని బెదిరించాడు, ప్రజా సంఘాలని బెదిరించాడు, ప్రభుత్వ ఉద్యోగుల సంఘాలని బెదిరించాడు, ఉపాధ్యాయుల్ని బెదిరించాడు, అన్ని సెక్షన్స్ ఆఫ్ పీపుల్ని బెదిరించాడు.
ఇప్పుడు ప్రజలను బెదిరిస్తున్నాడు, బెదిరించారు.
ఇప్పుడు ఏం చేస్తున్నాడు? ఓటర్లనే బెదిరిస్తున్నాడు.
ప్రజల్ని బెదిరించే ముఖ్యమంత్రిని ఇప్పుడే చూస్తున్నాం, బ్లాక్మెయిల్ చేస్తున్న ముఖ్యమంత్రిని చూస్తున్నాం. నేను గెలవకపోతే, నాకు ఓటేయకపోతే, నన్ను సీఎం చెయ్యకపోతే అవి పోతాయి, ఇవి పోతాయి, అవి పోతాయి అంటే ప్రజలు నమ్ముతారా?
ఓటేయకపోతే ఇవన్నీ పోతాయి, ఇవి పోతాయి.
ఇంతకుముందు పోయినాయా? chandrababu ఓడిపోయాడు.
ఆగిపోయినాయి.
chandrababu ఓడిపోయినంత మాత్రాన సంక్షేమం ఆగిందా? ఇంకా ఎక్కువ సంక్షేమం ఇచ్చానని నువ్వే చెప్తున్నావుగా.
నువ్వు చెప్తున్నావుగా.
ఇప్పుడు నువ్వేదో 2.5 లక్షల కోట్ల బటన్లు నొక్కాను 130 సార్లు అన్నావు, అయిపోయింది నీ పని, నిన్ను చూసాం, ఒక ఛాన్స్ ఇచ్చాం, ఇక చాలు. ఈసారి వచ్చేవాడు 2.5 లక్షల కోట్లేమి ఇంకా 4 లక్షల కోట్లు ఇస్తాడేమో చూద్దాం. నువ్వు 2.5 లక్షల కోట్లు ఇస్తే రేపు వచ్చేవాడు 4 లక్షల కోట్లు ఇస్తాడనే ఆశ నాకు ఉంటుంది కదా.
అవును,
ఓటర్ ఎప్పుడూ కూడా ఆశావహ దృక్పథంతోనే వెళ్తాడు.
వెళ్తాడు.
భవిష్యత్తు అతనికి బాగుండాలా, మరిన్ని సంక్షేమం అందాలి, పేదరికం పోవాలి, జీవన ప్రమాణాలు పెరగాలి. అందుకోసమే chandrababu గ్యారంటీలు. chandrababu గ్యారంటీల్లో ఆర్టీసీ ఉచిత ప్రయాణం మహిళలకి ఇవాళ అందరికీ ఆకర్షింపబడుతోంది. మహిళలకి ఆర్టీసీలో ఉచిత ప్రయాణం తెలంగాణలో క్లిక్ అయింది. ఇక్కడ మహిళలంతా రేపొద్దున పార్లమెంట్ ఎన్నికల్లో రేవంత్కి గుద్దొదులు పెడుతున్నారు.
అవును,
కర్ణాటకలో క్లిక్ అయింది, తమిళనాడులో క్లిక్ అయింది.
రేపు ఆంధ్రప్రదేశ్లో కూడా
ఆర్టీసీలో ఉచిత ప్రయాణం ప్రతి మహిళకి ఇవ్వడం వల్ల ఆ మహిళ రోజుకి నెలకి 750 నుంచి 1500 ఆదా అవుతారు. నెలకి 750 నుంచి 1500 ఒక కుటుంబానికి ఆదా అయితే ఇంకా అంతకన్నా ఏం కావాలా? తను బయటకెళ్ళి పని చేసుకుంటుంది, వర్కింగ్ ఉమెన్స్ బయటకెళ్ళి చేసుకుంటారు. ఇలా పేదరిక నిర్మూలన, జీవన ప్రమాణాల పెరుగుదలకు దోహదపడే గ్యారంటీలన్నీ తెలుగుదేశం ఇస్తుంది.
పెరుగుదల.
అన్నదాత సుఖీభవ, నిన్నేదో ఇంకోటి ప్రకటించారు, కళలకు రెక్కలో ఏదో ఒక స్కీమ్. ఇంటర్మీడియట్ చదివినటువంటి మహిళలకి ఎడ్యుకేషన్ లోన్స్, విద్యా రుణాలకి ప్రభుత్వం గ్యారంటీ ఇస్తుంది.
అవును, అవును,
వాళ్ళు ఎక్కడ దాకా చదివితే అక్కడ దాకా చదివించే పరిస్థితి వాళ్ళ ప్రభుత్వం మరి నిలబడితే ఇంక అంతకన్నా ఏం కావాలా?
అక్కడ దాకా ఏం కాదు. అవునండి,
ఇలాంటి వాటి పట్ల ప్రజలు ఎక్కడ ఆకర్షితులవుతారో అనేటువంటి భయంతో జగన్మోహన్ రెడ్డి ఇది బిగిన్ చేశాడు. ఏంటి ఈ బ్లాక్ మెయిలింగు, ఈ బెదిరింపులు, అది ఉండదు ఇది ఉండదు అంటాడు.
బెదిరించటం, బెదిరించటం ఇది ఉండదు అనేది.
రాజశేఖర రెడ్డి పోయాడు, ఆగినీయ. ఎన్టీ రామారావు పోయాడు, ఆగినీయ.
అగ్ని
సంక్షేమం జగన్మోహన్ రెడ్డితో పుట్టలేదు, సంక్షేమం జగన్మోహన్ రెడ్డితో పోవటానికి, సంక్షేమానికి పేటెంట్ జగన్మోహన్ రెడ్డి కాదనమాట.
పోవటం జగన్మోహన్ రెడ్డి కాదు.
ఎన్టీ రామారావు పేదలకు ఇళ్ళు కట్టించాడు, ఇప్పుడు కట్టిస్తున్నారు కదా, రేపు కట్టిస్తారు. రేషన్ బియ్యం ఎన్టీ రామారావు 2 రూపాయలకి ఇచ్చాడు, కిరణ్ కుమార్ రెడ్డి ఉచితంగా ఇచ్చాడు, రూపాయి బియ్యం అన్నారు, కిలో రూపాయి. ఇప్పుడు మోడీ ఉచితంగా ఇస్తున్నాడు.
మరో 5 ఏళ్ల పాటు ఉచిత బియ్యం ఇస్తామని మోడీ చెప్పాడు.
మోడీ చెప్తున్నారు.
నిన్నగాక మొన్న గ్యాస్ సిలిండర్ మీద 100 రూపాయలు తగ్గించాడు మోడీ. chandrababu 3 గ్యాస్ సిలిండర్లు ఫ్రీ అంటున్నాడు. ఇవన్నీ ఆకర్షించే అంశాలు. పేద కుటుంబం ఎక్కడ chandrababu గ్యారంటీల వైపు ఆకర్షింపబడుతుందో, పవన్ కళ్యాణ్ షణ్ముఖ వైపు వ్యూహం వైపు ఆకర్షితపడుతుందో, మోడీ ఇచ్చే గ్యారంటీలకు ఎక్కడ వీళ్ళు పడిపోతారు అనే భయంతోనే జగన్మోహన్ రెడ్డి ఇవాళ ఈ షివరింగ్.
చూద్దాం సార్. ప్రజెంట్ అయితే ప్రస్తుత పరిస్థితుల్లో అయితే chandrababu నాయుడు, పవన్ కళ్యాణ్ ఏదైతే వీళ్ళు చేస్తున్న ఈ వ్యూహాలు ఏదైతే ఉన్నాయో ముందు ప్రజలు ముందుకెళ్తున్నారు. నెక్స్ట్ అంటే జగన్మోహన్ రెడ్డి గారు భయపడుతున్నాడా లేకపోతే భయపెడుతున్నాడా, లేకపోతే ఇంకా షెడ్యూల్ కూడా రాలేదు ఇంకా షివరింగ్లోకి వెళ్తాడా లేదని చూద్దాం sir. Thank you so much DVS గారు, ప్రస్తుత రాజకీయ పరిస్థితుల మీద చక్కని విశ్లేషణ అందించారు. నమస్కారం.